Hundred percent నూటికి కోటి పాళ్ళు ఇది స్పెషల్ టచ్ ప్రోగ్రామ్. ఎందుకంటే ఇప్పుడు మనతో పాటు స్టూడియోలో, హిట్ టీవీ స్టూడియోలో ఉన్న ఈ guest most talked about guest today, because మొన్ననే రిలీజ్ అయిన పొట్టేల్ సినిమా పొట్టేల్ అనే సినిమాలో చాలా అద్భుతమైన క్యారెక్టర్. అంటే ఈ రోజున్న ఈ ట్రెండింగ్ గర్ల్స్ ఎవరు చేయడానికి ముందుకొచ్చే క్యారెక్టర్ కాదు, ముందుకొచ్చిన చేయగలిగే క్యారెక్టర్ కూడా కాదు అది. అందుకని తనకి చాలా మంచి పేరు ప్రతిష్టలు ఈ సినిమాతో పాటు వచ్చాయి. అఫ్ కోర్స్ తను అప్పుడే చాలా సినిమాలు చేసింది ఆ, తెలుగు సినిమా ఇండస్ట్రీలో. బట్ ఈ cinema it marks a particular place in your career. అదే పొట్టేల్ సినిమాలో క్యారెక్టర్ చేసిన, మెయిన్ క్యారెక్టర్ చేసిన మనతో పాటు ఉన్న ఈ అమ్మాయి Ananya Nagalla ఇప్పుడు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. Let us welcome her with both the hands. Welcome అమ్మా.
Thank you sir, thank you so much, thanks for the introduction.
<laughs> ఇది thanks చెప్పే ఇంట్రడక్షన్ కాదమ్మా, that is a due for you, that is due for you. ఎందుకంటే నార్మల్గా ఈ రోజుల్లో అలాంటి క్యారెక్టర్లు రావడం కష్టం, రైటర్స్ అండ్ డైరెక్టర్స్ అలాంటి క్యారెక్టర్లు రాయడం కష్టం, అండ్ చేసి ఒప్పించడం కూడా అంతే కష్టం.
అవును, ఒప్పించి మెప్పించడం.
ఒప్పించి మెప్పించడం. నువ్వు తెలుగు అమ్మాయి కాబట్టి మాటలు బాగా వస్తాయి. అదొక స్పెషల్ ఎడిషన్ ఇక్కడ.
అవును sir.
That is where I really felt interested in interviewing.
Thank you sir.
మన తెలుగు అమ్మాయిలు మంచి క్యారెక్టర్లు చేసి, మంచి సినిమాలు చేసి, and they are making a lot of forward march in the career. దా వాళ్ళకి నువ్వు ఒక టార్చ్ బేరర్ లాగా అన్నమాట.
అయ్యో, టార్చ్ బేరర్ కాదు కానీ సార్, జస్ట్ నాకు వచ్చిన ఆపర్చునిటీస్ ని ఎంత మంచిగా యూటిలైజ్ చేసుకోగలను అంత మంచిగా చేసుకోవడానికి ట్రై చేస్తున్నాను.
కానీ but ఆ క్యారెక్టర్ చెప్పినప్పుడు నిజంగా నీకు దాంట్లో హుక్ అయిన పాయింట్ ఏంటమ్మా? నేను ఇన్ జనరల్ గా it is not a glamorous character, right?
Yes.
ఇప్పుడున్న గర్ల్స్ కానీ లేకపోతే మోడర్న్ డేస్ సినిమాల్లో ఎక్కువగా glamour, songs, romance, love, entertainment ఇలా ఉంటున్నాయి సినిమాలు.
Mm,
అందులో నీలాంటి ఒక ఈ జనరేషన్ గర్ల్ అటువంటి క్యారెక్టర్ని సెలెక్ట్ చేసుకోవడానికి what has really inspired you?
అంటే నేను ఏ కథ అయినా ముందు నేను చేయాలి అని అనుకున్నప్పుడు ఫస్ట్ చూసేది నా క్యారెక్టర్ ఎంత స్ట్రాంగ్ గా ఉంది అండ్ ఆల్సో ఆ స్టోరీ ఎంత బాగుంది. ఆ టూ పాయింట్స్, అంటే ఎంత ఆనెస్ట్ గా ఉన్నది అన్నది ఆ టూ పాయింట్స్ చూస్తాను సార్.
ఆనెస్ట్ అన్నమాట, correct.
So, ఆ కథని ఆనెస్ట్ గా చెప్తే ఆడియన్స్ కి ఇప్పుడు రీచ్ అవుతుందా, థియేటర్ లో రీచ్ అవుతుందా, ఓటీటీలో రీచ్ అవుతుందా, టీవీలో రీచ్ అవుతుందా మనకు తెలియదు, but it will reach the audience. అది నాకు నా జర్నీలో అర్థమైంది సార్. అంటే నేను మెయిన్ లీడ్ గా చేసిన ఏ రోల్ అయినా మీరు చూసుకుంటే మల్లేశం కానీ, ప్లే బ్యాక్ కానీ, వకీల్ సాబ్ కానీ, మొన్న వచ్చిన తంత్ర కానీ, పొట్టెల్ కానీ, ఏదైనా నా రోల్ కి ఇంపార్టెన్స్ ఉంటే, లేకపోతే నేను అనే దాన్ని ఒక ఆ సినిమాలో ఉన్నది మార్క్ నేను క్రియేట్ చేసుకో చేసుకోగలను అని అనిపిస్తేనే చేస్తున్నాను. సో పొట్టెల్ కూడా One of its kind of film అనిపించింది సార్ నాకు డైరెక్టర్ చెప్తున్నప్పుడు కూడా. ఎవరికి తెలుసు సార్ ఇప్పుడు మన తెలంగాణలో ఇంత జరిగింది అంటే, చదువు జస్ట్ చదువుకోవడానికి, ఒక చదువు నుంచి దూరం చేయడానికి, ఆ, ఒక ఆ జనరేషన్ జనరేషన్ మొత్తాన్ని చదువు నుంచి దూరం చేయడానికి ఇంత స్ట్రగుల్ ఫేస్ చేశారు వాళ్ళందరూ అనేది ఎవరికి తెలియదు. నాకు కూడా తెలియదు సార్ స్టోరీ విన్నంత వరకు.
ఆఫ్ కోర్స్.
సో అట్లాంటి కథలు నాకు పార్ట్ అవ్వాలి అని అనిపించింది. అండ్ కొన్ని సీన్స్ నాకు నచ్చాయి సార్. ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేస్తే అజయ్ గారికి నాకు ఉన్న సీన్ చాలా ఎక్స్ట్రాడినరీ సీన్, అండ్ ఊరు వాళ్ళందరికీ చెప్పే సీన్, అవన్నీ నాకు చాలా ఇప్పటి వరకు నేను ఎక్స్ప్లోర్ చేయని యాంగిల్ అనిపించింది సార్ నా నా కెరియర్ లో.
అవును.
సో అందుకనే చేస్తాను.
ఎర్లీగా వచ్చింది నీకు కెరీర్ లో, చాలా ఎర్లీగా వచ్చింది అటువంటి క్యారెక్టర్.
ఉమ్. ఆ, చాలా అవును సార్, చాలా ఎర్లీగా వచ్చింది. ఆ మేబీ నేను స్టార్టింగ్ మల్లేశం అనే సినిమాతో స్టార్ట్ అవడం వల్ల ఆ డిఫరెంట్, అంటే ఈ విలేజ్ సెక్టర్ లో ఉన్న గర్ల్స్ లో అయినా ఒక స్ట్రాంగ్ ఎమోషన్ లేకపోతే స్ట్రాంగ్ క్యారెక్టరైజేషన్ ఉన్న రోల్స్ రావడానికి అది నాకు చాలా యూజ్ అవుతుంది సార్, హెల్ప్ అవుతుంది.
మల్లేశం.
మల్లేశం.
Yes, exactly.
Mm.
అంటే నీ బిగినింగే అలాంటి క్యారెక్టర్, అలాంటి బ్యాక్ డ్రాప్, అలాంటి బ్యాక్ డ్రాప్.
స్ట్రాంగ్ రోల్.
అదేది Malaysia, Singapore, U S, Switzerland, Amsterdam అది కాదు కదా.
అది కాకుండా అవును.
జనరల్ మన కథ, మన రూరల్ ఏరియాస్, మన సరౌండింగ్స్, దాంతో నువ్వు ఎంట్రీ ఇవ్వడం వల్ల ఏంటంటే you can be exploited in both the ways.
మన కథ. ఉమ్, Mm. ఉమ్, ఉమ్. Yeah గ్లామర్ చేయొచ్చు, లేకపోతే
ఇటు అవసరమైతే గ్లామర్ పెట్టుకోవచ్చు, అయితే you can she can do అనే ఒక ధైర్యం.
ఆ, అవును, స్ట్రాంగ్ రోల్స్ తిను తిను కావాలి ఏమన్నా తెలుగు అంటే జనరల్ గా కూడా సార్ ఎక్కువ ఇట్లాంటి కైండ్ ఆఫ్ రోల్స్ మన లాంగ్వేజ్ స్పీకింగ్ అమ్మాయిలకే ఇస్తారు. తెలుగు భాష మాట్లాడితేనే వాళ్ళకి ప్లస్ అవుతుంది ఆబ్వియస్ గా, ఎందుకంటే చిన్న చిన్న న్యూయాన్సెస్ పట్టుకోవడానికి ఛాన్స్ ఉంటది. ఇప్పుడు ఎవ్రీథింగ్ డైరెక్టర్ ఎక్స్ప్లెయిన్ చేయలేరు, చిన్న విషయాలు ఉంటాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇదే కథని వేరే ఎవరైనా చేశారనుకోండి సార్, అంటే తెలుగు కాకుండా వేరే వాళ్ళు, వాళ్ళకి తెలీదు చీర కొంచెం పైకి కట్టుకుంటే ఇక్కడ వరకే ఉంటారు వాళ్ళు అని చెప్పి. అది చిన్న విషయమే కావచ్చు, కానీ అలా కడితేనే అక్కడ నేటివిటీ మనకు అర్థమవుతుంది.
నేటివిటీ.
ఆ, లేకపోతే ఆబ్వియస్ గా మనం కాళ్ళ కింద కట్టుకున్న క్యారెక్టర్ పండుదంటే పండుతుంది, కానీ ఆడియన్స్ రిలేట్ అవ్వడానికి చాలా ఈజీ స్కోప్ ఉంటది.
ఎగ్జాక్ట్లీ.
సో అట్లాంటి చిన్న చిన్న న్యూయాన్సెస్, మన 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 దగ్గర ఉన్న సంస్కృతి ఏంటి, మనకేంటి, ఆ ఎలా నడుస్తారు, ఎలా మాట్లాడతారు, ఎలా ఉంటారు అనేది మనకు కొంచెం బాగా అర్థం అవుతుంది. కాబట్టి ఇట్లాంటి కైండ్ ఆఫ్ రోల్స్ నాకు ఎక్కువ రావడానికి ఛాన్స్ ఉంటుంది సార్. అది.
ఎగ్జాక్ట్లీ. అదే మన కట్టుబొట్టు ఎలా ఉంటాయి అన్నది మనకే ఎక్కువ తెలుస్తుంది.
యా ఎగ్జాక్ట్లీ ఉమ్.
ఆ, బయట లాంగ్వేజ్ చేస్తారు, కాకపోతే ఇంకా ప్రతిదీ చెప్పుకోవాలి.
బయట కంటే ట్రెడిషన్ హా ఎగ్జాక్ట్లీ సార్. అంటే ఇప్పుడు నేను చెప్పినట్లు చిన్న విషయం కూడా చెప్పి చేయించుకోవాల్సి వస్తుంది.
చెప్పి చేయించుకోవాలి.
అది చిన్న సినిమాలకి కొంచెం కష్టం కాబట్టి తెలుగు వచ్చిన అమ్మాయిలైతే ఈజీ అని చేస్తారు.
ఈజీ అవుతుంది. So you become an advantage అటువంటి క్యారెక్టర్లకి అటువంటి.
హా. హా.
కానీ మీ డైరెక్టర్ కూడా మెచ్చుకోవాలి. దేనికి మెచ్చుకోవాలంటే ఒక చదువు అనే ఒక పాయింట్ మీద ఈ రోజు వరకు వచ్చిన సినిమాలు లేవు, సినిమాలు లేవు అసలు.
అవును సార్. ఉమ్, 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 ఉమ్,
టు my understanding A language లోని లేవు.
um, ఉమ్, అవును.
చదువు అనే పాయింట్ మీద లేదు సార్. అండ్ ఆల్సో మీరు అబ్జర్వ్ చేస్తే అంటే ఇది మేబీ రాసిన కథ అయి ఉండొచ్చు, కానీ ఆల్రెడీ జరిగిన కథ కూడా ఇది.
జరిగిన కథ.
అంటే మన తెలంగాణలో మన రూరల్ ఏరియాస్ లో ఒక ఒక సంస్కృతి ఇట్లా ఉంది అని చెప్పేసి చాలా తక్కువ మందికి తెలుసు సార్. నేను ఇది చేసిన సినిమా చూసిన తర్వాత అక్కడ రూరల్ ఏరియాస్ లో ఉంటారు కదండి సార్, లోపల విలేజెస్ లో, ఫర్ ఎగ్జాంపుల్ ఆదిలాబాద్ అట్లా లోపల ఉండే వాళ్ళు, వాళ్ళ కొంతమంది చెప్తున్నారు అప్పుడు మేము నడవడానికి కూడా అంటే కొంచెం ఏజ్డ్ ఉన్న వాళ్ళు, వాళ్ళు నాతో మాట్లాడిన విషయం ఏంటంటే వెనక చీపురు కట్టుకుని నడిచేవాళ్ళంట సార్.
ఆ,
ఎందుకు అంటే వాళ్ళు నడుస్తుంటే వాళ్ళ ఇంటి ముందు వాళ్ళ ఫుట్ ప్రింట్స్ పడతాయేమో అని చెప్పేసి వెనక చీపురు కట్టుకొని నడిచేవాళ్ళంట. సో అట్లాంటివి కూడా ఉన్నాయి సార్ సిచ్యువేషన్స్, పటేల్ వాళ్ళ ఇంటి ముందు లేకపోతే కొంచెం అప్పర్ కాస్ట్ వాళ్ళ ఇంటి ముందు. సో అలాంటి సిచ్యువేషన్స్ అన్ని జరిగాయి. ఒక జనరేషన్ మొత్తాన్ని చదువుకు జస్ట్ చదువుకు దూరం చేస్తే చాలు, ఆ తర్వాత సిచ్యువేషన్స్ మేమంతా మా కంట్రోల్లో ఉంటది అని చెప్పి వాళ్ళకి అర్థమైంది ఆ టైంలోనే.
ఉమ్,
స్వతంత్రం వచ్చిందని కూడా చాలా మందికి తెలియదంట సార్ ఆ టైంలో.
ఓ
సో చాలా రూరల్ ప్లేసెస్ లో, నేను మాట్లాడేది remote areas లో.
అదే remote areas, Remote areas.
సో అది అది జరిగిన కథ. అందుకని
అంటే నువ్వు సినిమా చేసే ముందు ఆ, ఎవరితోనైనా ఇంటరాక్ట్ అయ్యావా, లేకపోతే సినిమా చేసిన తర్వాత నీకు వచ్చిన ఫీడ్బ్యాక్ ఇది?
ఆ సినిమా చేసిన తర్వాతే సార్. సినిమా చెయ్యక ముందు నేను తెలుసుకున్నాను, కానీ నేను మరి మాది ఖమ్మం డిస్ట్రిక్ట్ సార్.
ఆ. ఉమ్,
సో అక్కడ మరి ఇంత రూరల్ గా ఉండేంత సిచ్యువేషన్స్ ఎప్పుడు ఉండవు కాబట్టి మాది కొంచెం ఆంధ్ర దగ్గరలో ఉంటది, విజయవాడ విజయవాడ బోర్డర్ లో ఉంటది మా ప్లేస్ కూడా.
అదే విజయవాడ బార్డర్.
సో అక్కడ తెలియదు, కానీ నేను సినిమా చేసిన తర్వాత విన్న విషయాలు సార్ ఇవన్నీ. ఆ సినిమా చూసిన తర్వాత ఇలా జరిగేది మాకు తెలుసు, అవును మమ్మల్ని ఈ ఒక జనరేషన్ మొత్తాన్ని చదువుకు దూరం చేయడానికి ఆ ఎన్ని స్ట్రగుల్స్ ఉన్నాయో అన్ని మేము పడ్డాము అని చెప్పేసి నైన్టీన్ సెవెంటీస్ ఆ టైంలో జరిగిన, అంటే తను రాసిన కథ అయినా పాయింట్ అక్కడి నుంచే వచ్చింది సార్ అది.
అదే ఇన్స్పిరేషన్ అక్కడి నుంచి.
సో ఇన్స్పిరేషన్ అక్కడ నుండి వచ్చింది. సో నాకు అది చాలా, అంటే ఇది ఈ స్టోరీ కూడా సార్ ఒక ఓల్డ్ వైన్ లాగా, అంటే ఇప్పుడు ఒక మనకు ఒక లేయర్ అర్థమవుతుంది సార్ ఇప్పుడు చూస్తే, నెక్స్ట్ టైం చూస్తే ఇంకొక లేయర్ యాడ్ అవుతుంది, నెక్స్ట్ ఇంకొకసారి చూస్తే ఇంకొక లేయర్ యాడ్ అవుతూ యాడ్ అవుతూ వస్తుంది అనమాట. ఈ స్టోరీ నాకు ఎక్స్పీరియన్స్ అయ్యాను నేను ఒక త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ చూసిన తర్వాత ఒక్కొక్క లేయర్ యాడ్ అవుతుంది, ఓకే ఇంత డెప్త్ ఉందా ఈ సీన్ లో కానీ ఈ రైటింగ్ లో కానీ అని అనిపించింది.
అదే
సో అట్లాంటి కథను రాసుకున్నాడు సార్ మా డైరెక్టర్, నిజంగా గ్రేట్ అసలు.
నిజంగానే ఈ must be appreciated.